Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
Hi, hello, welcome to Volga videos. నేను హారతి. మనతో పాటు Cherasala movie director Ram Prakash Gunnam మనతో పాటు ఉన్నారు. అండ్ ఈ మూవీ తీసి 4 ఇయర్స్ పైన అయిపోయింది. అండ్ ఇప్పుడు దాన్ని చాలా బ్రాండ్ న్యూగా రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి ఎందుకు ఇంత లేట్ అయింది అండ్ చెరసాల మూవీ విశేషాలని అడిగి తెలుసుకుందాం. హాయ్ రామ్ గారు.
Hi ma'am.
And ఇప్పుడు మీ సినిమా చెరసాల ఏదైతే ఇన్ని రోజుల కష్టం ఉందో ఒక ఫస్ట్ డెబ్యూ మూవీతో వస్తున్నారు.
అవును.
ఎలా అనిపిస్తుంది ఈ చెరసాల మూవీని ప్రేక్షకులందరి ముందుకు తీసుకురావడానికి మీరు పడ్డ కష్టం? ఏప్రిల్ 11th evening వరకు తెలిసిపోతుంది అంతా.
ఫస్ట్ షోనే తెలిసిపోద్ది మ్యామ్. ఈవినింగ్ వరకు అక్కర్లేదు.
ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది?
మ్యామ్, ఎగ్జైట్మెంట్ కంటే ఇది నా ఒక బాధ్యత మ్యామ్. ఈ సినిమా మూవీ తీసేటప్పుడే సినిమాని రిలీజ్ చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయి మెంటల్గా స్టార్ట్ చేసిన మూవీయే. బట్ దీనికి మన టీం బాగుంటే బాగా సినిమా వస్తుందని చెప్పుకొని నేను టీం ఫామ్ చేశాను. ఆ టీం నాకు చాలా వర్కౌట్ అయింది. బట్ దాంతోపాటు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ టైట్గా ఉండాలి, బాగుండాలి. లేకపోతే సినిమా అనేది చాలా పెద్ద హ్యూజ్ థింగ్. ఆడియన్స్కి మనం కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ మనం ఇవ్వాల్సి వస్తుంది. ఆ స్క్రిప్ట్కి ఏమేమి మనం ఫుల్ఫిల్ చేయాలో అవన్నీ చేయాలి. లేకపోతే ఒక సినిమా సినిమా లాగా రాదు. అట్ the same time మనం ఇవ్వాలనుకున్న ఫీల్ కంటెంట్ అంతా కూడా మనం ఆడియన్స్కి మనం ప్రజెంట్ చేయలేం. సో దానికైన ఎఫర్ట్స్ అంతా మనం పెట్టాం, బాగా చేసాం సినిమాని, చాలా బాగా వచ్చింది. ప్రీవియస్గా ఇప్పుడు డిలే అవ్వడానికి కారణం ఏంటి అంటే, రిలీజ్ చేసేద్దాం అనుకున్న టైంలో సెకండ్ వేవ్ లాక్డౌన్ పడింది మాకు. సో దాంతో మేము కొంచెం వెనక్కి ఆడాం. దాంతో కొంచెం మీకు తెలిసిందే, వన్స్ మనం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది సినిమాలో, స్టార్ట్ చేసామంటే వెళ్ళిపోతా ఉంటాం.
అవును.
వన్స్ ఏమైనా ఆపాము కొంచెం అలా అయ్యింది అంటే దాన్ని మళ్ళీ నెట్టేటోళ్ళు కూడా కొంచెం కష్టం, అరే ఆగిపోయిన బండ్లు తోయకూడదు అన్న ఫీలింగ్స్ భయపడతారు.
అవును.
సో మహాన్ బాబు ఒక దేవుడిలాగా ఒక ప్రొడ్యూసర్ మాకు రీసెంట్గా మూవీ చూశారు. చూడగానే ఎంత మంచి సినిమా మీరు పెట్టుకుని కూర్చొని ఏం చేస్తున్నారు అంటే, లేదు మ్యామ్ నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగలేను ఫస్ట్, నేను సార్ ఇట్లా ఇలా ఉంది. నేను 1-2 మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే షెడ్యూల్ ఇచ్చి నాకు రండి ఈ టైంకి 2-3 అవర్స్ కూర్చొని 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 సార్ షెడ్యూల్ ఇవాళ లేదు మీతో మళ్ళీ కలుద్దామని. సో అలాంటివి చాలా నేను ఫేస్ చేశాను. సో నాకు ఏంటంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయంటేనే మనం వెళ్ళాలి, చెయ్యాలి, అదర్వైజ్ ఇలా ఉంటుంది. అది తెలిసిన విషయమే. ఇక్కడని కాదు, మన సినిమా ఫీల్డ్ అని కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకు ఉపయోగం ఉంది, వాళ్ళకు ఉపయోగం అంటే వెంటనే అది మీటింగ్ వేరే ఉంటుంది. సో మన అవసరం ఎవరిదైనా ఉంది అంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మొహం చాటేస్తారు. సో ఇది కామనే, గెలిచే వరకు తప్పవు. సో ఇప్పుడు హ్యాపీ మూమెంట్ ఏంటంటే స్క్రీన్ మ్యాక్స్ రిలీజ్ ఇస్తుంది. కత్రి అంజమ్మ మేడము ప్రొడ్యూస్ చేస్తున్నారు మూవీకి.
Okay.
So we are going 11th of April.
April.
So హ్యాపీగానే ఉంది. అది హిట్ అయిందంటే ఆ ప్రేక్షకులకి మనం ఇచ్చిన ప్రామిసెస్ అన్నీ కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాలు నాగిన దానికి ఒక వాల్యూ ఉంటుంది.
Yeah.
అది హిట్ ఇస్తారని చెప్పి నమ్మకం నాకు. ఎందుకంటే
కంటెంట్ ఇదంతా అనుకున్నప్పుడు, ఈ స్టోరీ అంతా రాసుకున్నప్పుడు, లేకపోతే దీన్ని తీద్దాం అనుకున్నప్పుడు చెరసాల అని ఎందుకు పెట్టాలనిపించిందండి టైటిల్?
యాక్చువల్గా మేము ఫిలింకి టైటిల్ పెట్టలేదు. మేము యాక్చువల్గా స్క్రిప్ట్ వచ్చిన తర్వాత స్క్రిప్ట్ మీద ఫోకస్ చేసుకుని పోతూనే ఉన్నాము. ఒక మీటింగ్కి ఇలాగే కూర్చుని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు సినిమా మేము అనుకున్న దాని మీద కొంచెం బెటర్గా వచ్చేసేసింది. బెటర్గా వచ్చినప్పుడు మన కాన్ఫిడెంట్ ఉంటుంది, ఇది ఒక 100% వస్తుంది అని చెప్పి. 100 కంటే ఎక్కువ ఉండదు బేసిక్గా. ఇది మనకి ఇంత అంటే కొత్త వాళ్ళని పెట్టి తీసినామంటేనే మనకి లోలో ఉంటాం, ఒక 20%, 30%, 40% అన్నట్టు. సినిమా చేయక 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 ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ బెస్ట్ ఇచ్చేటప్పటికి సినిమా అది ఒక హైప్ తీసుకొచ్చింది. దాంతోడు ఎడిటింగ్ బాగా వచ్చింది, దాంతోడు మ్యూజిక్ ఇంకా అసలు మన సినిమాలో చెప్పుకోవాలి ఇంకోటి, సినిమా తర్వాత ఒకటి చెప్పుకోవాలి అంటే మ్యూజిక్ మంచి సాంగ్స్ వచ్చాయి. దాంతో మనకు కాన్ఫిడెంట్ అయిపోయింది, 100% కొట్టేస్తున్నాం మనం. తర్వాత స్క్రిప్ట్ మేము డిస్కషన్ ఒక మీటింగ్లో కూర్చున్నప్పుడు ఒక మంచి సాలిడ్ టైటిల్ ఒకటి పెట్టాలి బంధాల మీద అని చెప్పి మేము ఏదో ఎవరో మీటింగ్లో ఉన్నారు, నేను వెంటనే లేచి మన సినిమా టైటిల్ వచ్చి చెరసాల అని చెప్పి చెప్పేశాను. ఇంకా అంటే నేనంటే వర్క్లోకి వెళ్ళిపోయినంటే నేను సింగిల్ వర్డే అనమాట, నాది డబల్ వర్డ్ ఉండదు, ఆన్ ఆఫ్ లేదు, ఎస్ నో అంతే. ఇది సార్ అలా కాదండి, ఇవి లేవు మన దగ్గర. అది రైట్ చేస్తున్నా రైట్, రాంగ్ చేస్తున్నా రాంగ్, that's it. నాన్చడాలు లాగడాలు రబ్బర్ బ్యాండ్ లాగా ఇవన్నీ లేవు మన దగ్గర. సో ఫన్ ఎక్కడ దానికి లిమిట్ ఉంటుంది, పని దగ్గర మాత్రం ఉండకూడదు మేము, ఎందుకంటే అది మన ఐడెంటిటీని ఇస్తుంది కాబట్టి దాని దగ్గర చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. ఇంకోటి గుడిలో మనం వెళ్తే ఎలా మనం సైలెంట్ ఉంటాం, దేవుడు అంటే భక్తి ఉంటుందో మన పనిలో మనం అది చేసుకోవాలి. సో నాకు ఈ చెరసాల నేను అలా చేసినందుకే ఆ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేశాను, పంకజ్ సేట్ అనే క్యారెక్టర్ ఒకటి చేశాను. నా కలమ తల్లి నాకు గిఫ్ట్ ఇచ్చినట్టు నేను ఫీల్ అయ్యాను. సో అది కూడా చాలా బాగా వచ్చింది. దానికి కారణం కూడా మా హీరో శ్రీజిత్, మా టీం మెంబర్స్ నిష్కల, వీళ్ళందరూ. జనరల్గా మేకప్ వేసుకొని చూడండి సార్, అది ఆ క్యారెక్టర్ మీరు బాగా చెప్తున్నారు కదా, ఆర్టిస్ట్ ఎలాగ హ్యాండ్ ఇచ్చారు కదా, ఒకసారి ట్రై చేయండి అని చెప్పి ఒక నైట్ ఒక సీన్ తీసిచ్చారు నాతో. అది నిజంగానే బాగా వచ్చింది. ఇంకా మా ఎడిటర్ వదల్లా, సార్ కెమెరామెన్ నేనే, మీరు స్టార్ట్ చేయండి యాక్టింగ్ అని అన్నారు. మేబీ చూద్దాం, లేకపోతే 2-3 రోజులు ఊరికే చేద్దాం, ఎందుకంటే మేము తీసుకున్న లొకేషన్ చాలా పెద్ద పెద్ద హ్యూజ్ లొకేషన్స్.
ఓకే.
సో ఆ డెమో కింద వచ్చే ఆర్టిస్ట్కైనా ఇది చూపించి వాళ్ళతో చేయించుకోవచ్చు కదా అనే ప్లాన్తో నేను ఇంకా డెమో లాగా దాంట్లో దూరా. అది మెయిన్ క్యారెక్టర్ అయ్యింది ఆ సినిమాలో.
<laughs> అదే నేను చూసాను, ఎంత క్రూయల్గా ఉన్నారండి.
అవును మేము నన్ను లేడీస్ అందరూ కలిసి మహిళా మండలిలో పెట్టి ఏమైనా చేసినా చేస్తారు.
<laughs> ఎందుకంటే.
బట్